గ్రేటర్ విశాఖ మేయర్ పీఠంపై ఉత్కంఠ కొనసాగుతోంది. జీవీఎంసీ కౌన్సిల్ ప్రత్యేక సమావేశంలో విశాఖ మేయర్ హరివెంకట కుమారిపై కూటమి కార్పొరేటర్స్ అవిశ్వాస తీర్మానం పెట్టనున్నారు. ఇప్పటికే మలేషియా నుంచి కూటమి కార్పొరేటర్లు విశాఖకు వచ్చారు. అయితే కూటమి ప్రభుత్వం అవిశ్వాసం నెగ్గేలా కూటమి వ్యూహాలు పన్నుతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు కౌన్సిల్ సమావేశానికి YCP కార్పొరేటర్లు దూరంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో జీవీఎంసీ ఆఫీస్ వద్ద భారీ భద్రత ఏర్పాటు చేశారు. గ్రేటర్ విశాఖ మేయర్ పీఠంపై ఉత్కంఠ కొనసాగుతోంది. జీవీఎంసీ కౌన్సిల్ ప్రత్యేక సమావేశంలో విశాఖ మేయర్ హరివెంకట కుమార్పై కూటమి కార్పొరేటర్లు అవిశ్వాస తీర్మానం పెట్టనున్నారు. ఇప్పటికీ మలేషియా నుంచి కూటమి కార్పొరేటర్లు విశాఖకు వచ్చారు. అయితే కూటమి ప్రభుత్వం అవిశ్వాసం నెగ్గేలా వ్యూహాలు పన్నుతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు కౌన్సిల్ సమావేశానికి YCP కార్పొరేటర్స్ దూరంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో జీవీఎంసీ ఆఫీస్ వద్ద భారీ భద్రత ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం అక్కడ తాజా సమాచారం ఇచ్చేందుకు మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు జాయిన్ అవుతున్నారు. వాసు, ప్రస్తుతం ఏంటి జీవీఎంసీ ఆఫీస్ వద్ద పరిస్థితి ఏంటి? చాలా భారీ భద్రత ఏర్పాటు చేస్తున్నట్టున్నారు. మరోవైపు ఒకవైపు కూటమి నేతలు ఆ మ్యాజిక్ పేరు కోసం డెబ్బై నాలుగు మంది మాకు ఉన్నారని చాలా ధీమాగా చెప్తున్నారు. అటు YCP విప్ జారీ చేసింది. అసలు ఏం జరిగే అవకాశం ఉంది?
సతీష్, కాసేపటి క్రితమే మొత్తం కూడా కార్పొరేషన్ అందరూ కూడా జీఎంసీ లోపలికి, కౌన్సిల్ హాల్ లోపలికి వెళ్ళటం జరిగింది. మొత్తం ప్రజాప్రతినిధులు, కూటమి చెందినటువంటి ప్రజాప్రతినిధులు అయితేనే, లేకపోతే కూటమికి బలపరిచే YCP కార్పొరేటర్లు అయితేనే మొత్తం అందరూ కూడా ఆ కాసేపటి క్రితమే రెండు బస్సుల్లో ఒక ప్రైవేటు హోటల్లో రాత్రంతా ఉంచడం జరిగింది. ఆ ప్రైవేటు హోటల్ నుంచి కాసేపు మరి కొన్ని నిమిషాల్లో లోపల సమావేశం కూడా ప్రారంభం కాబోతుంది.
అవిశ్వాస తీర్మానం సంబంధించి ఇప్పుడు కూడా కూటమి ధీమా వ్యక్తం చేస్తుంది. తమకు కావాల్సిన బలం మొత్తం ఉంది, ఆ బలం మేరకు తాము మేయర్ గెలుచుకోవడం ఖాయమనిస్తున్నారు. అయితే ట్విస్ట్ ఏంటంటే YCP సమావేశం డుమ్మా కొట్టింది. YCP శ్రీకా శ్రీలంకలోను కేరళను ఉన్నటువంటి ముప్పై నాలుగు మంది కార్పొరేటర్లు కూడా వస్తే వీళ్ళకి సపోర్ట్ చేస్తారని చాలా ఆశించారు కూటమి. అందులో ఒక ఐదుగురు తప్పనిసరిగా వీళ్ళకి సపోర్ట్ చేయటానికి, అంటే ఆ వేరే శిబిరానికి వెళ్ళి రాజకీయ శిబిరానికి వెళ్ళినప్పుడు కూడా ఈ సమయంలో సపోర్ట్ చేయటానికి వాళ్ళు ఒప్పుకున్నట్టు కూడా తెలుస్తుంది. కానీ వాళ్ళు ముందుగానే ఊహించినటువంటి YCP వాళ్ళు తీసుకురాకుండా అక్కడే క్యాంపులో ఉంచడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతానికి అయితే డెబ్బై నాలుగు మంది కార్పొరేటర్లు కావాలి. ఆ డెబ్బై నాలుగు మంది కార్పొరేటర్ల బలం మాకు ఉందని చెప్తున్నారు. వాస్తవానికి ఆది నుంచి కూడా YCP బలం ఎక్కువ ఉండడం వల్ల మేయర్ హరికుమార్కి ఇవ్వడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం తర్వాత ఈ మార్పు అనేది జరగడం జరుగుతుంది. గత వారం రోజులుగా ట్విస్ట్ మీద ట్విస్ట్ ఇస్తూ ప్రస్తుతానికి అయితే ఆ కార్పొరేటర్లు అందరూ కూడా లోపలికి వెళ్ళడం జరిగింది. మరి కాసేపట్లో కలెక్టర్ అధ్యక్షతన కలెక్టర్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. కోరం అంతా కూడితే సమావేశం ఏర్పాటు చేస్తారు. వీళ్ళకి డెబ్బై నాలుగు మంది కార్పొరేటర్లు ఉంటేనే సమావేశం కూడా నిర్వహించే అవకాశం ఉంది. ఆ కూటమి కూడా విజయం సాధించే అవకాశం ఉంది. రెండు బస్సుల్లోనూ లేకపోతే ప్రజాప్రతినిధులు మొత్తం కలిపి వీళ్ళంతా కూడా పదకొండు మంది ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కలిపి కార్పొరేటర్లు కలిపి YCP సపోర్ట్ చేసినటువంటి కార్పొరేటర్లు మొత్తం కలిపి డెబ్బై నాలుగు సంఖ్య అంటే మ్యాజిక్ ఫిగర్ కి చేరుకున్నామని ఆ ఎమ్మెల్యేలు అయితేనే లేకపోతే ప్రజాప్రతినిధులు అయితేనే అందరూ కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో ఏం జరగబోతుంది అనేది ఆ తెలియనుంది. లోపలైతే సమావేశానికి అన్ని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆ ముందు జాగ్రత్త చర్యలుగా వందలాది మంది పోలీసులతో భారీ పోలీసు బందోబస్తు కూడా జీఎంసీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా వాళ్ళని తీసుకురావటానికి రాత్రి ఎయిర్పోర్ట్ నుంచి తీసుకెళ్తా కానీ లేదా ఇక్కడ తీసుకురావటానికి కానీ ఆ భారీ పోలీసు బందోబస్తు మధ్యన రెండు బస్సుల్లో వాళ్ళందరూ కూడా తీసుకెళ్లి ఒక ప్రైవేట్ వాటిలో రాత్రంతా ఉంచడం, మళ్ళీ ఉదయం ఇప్పుడు పది నిమిషాలు తక్కువ పదకొండు గంటలకు వాళ్ళందరూ కూడా తీసుకురావటం మొత్తం కూడా చాలా పకడ్బందీగా వ్యవహరిస్తుంది కూటమి. ఆ కూటమి గెలుచుకునేందుకైతే అన్ని అవకాశాలు ఉన్నాయని వాళ్ళందరూ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది సతీష్.
అంటే వాసు, యాభై ఎనిమిది మందికి ఆల్రెడీ YCP విప్ జారీ చేసిందని చెప్తున్నారు. అంటే రీసెంట్గా చూస్తాం ముగ్గురు Janasena లో చేరడం తెలిసిందే. అంటే అసలు ఏంటి అసలు మొత్తం మొత్తం సంఖ్య మొత్తం ఎంతమంది సంఖ్య? ఇప్పుడు డెబ్బై నాలుగు మ్యాజిక్ ఫిగర్ దాటే ఉన్నామని ఒకటి కూటమి నేతలు చాలా ధీమాగా చెప్తున్నారు. ఇప్పుడు అవిశ్వాస తీర్మానం అయితే ఖచ్చితంగా ఇప్పుడు పెట్టే అవకాశం ఉంది కదా.
తప్పనిసరిగా వాస్తవానికి మొత్తం తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లో ఎమ్మెల్సీ వంశీకృష్ణ ఎమ్మెల్సీగా గెలవటం వల్ల తొంభై ఏడు మంది అయ్యారు. తొంభై ఏడు మందిలో దాదాపు ఒక పాతిక మంది వరకు కూడా Janasena TDP లో చేరుకోవడం జరిగింది. అదే కాకుండా ఈ మధ్య మరో నలుగురు కార్పొరేటర్లు కూడా ఆ Janasena లో చేరడం జరిగింది, TDP కి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ బలం చూసుకుంటే మొత్తం మొత్తం అంతా కూడా అరవై ఎనిమిది మందికి చేరింది. అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఇలా ఎక్స్ అఫీషియో ఓట్లు కూడా కలుపుకుంటే డెబ్బై నాలుగుకి మ్యాజిక్ ఫిగర్ చేరుతుంది. ఆ నిన్న మొన్న రిజైన్ చేసినటువంటి మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు కుమార్తె ప్రియాంక కూడా ఆ కూటమికి బలపరిచే అవకాశం ఉంది. అదేవిధంగా గాజువాక మాజీ ఎమ్మెల్యే, YCP మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి కుమారుడు వంశీ రెడ్డి కూడా ఆ ప్రకటించడం జరిగింది, కూటమి బలం ప్రకటించింది. అదేవిధంగా ఆ గోపాలపట్నం మండలాధ్యక్షుడు బెహరా భాస్కరరావు, ఆయన భార్య, ఆయన వాళ్ళు కూడా YCP కార్పొరేటర్, వీళ్ళంతా కూడా వచ్చి చేరటంతో YCP నుంచి కూటమి బలంలో చేకూరింది, కూటమి మరింత బలం చేకూరింది. తప్పనిసరిగా ఈ డెబ్బై నాలుగు మంది ఖచ్చితంగా అటెండ్ అయ్యేందుకు కూటమి ముందు నుంచి కూడా ప్రణాళికబద్ధంగా ముందుగా అంతా కూడా చేసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళందరూ కూడా బస్సులో వెళ్ళిన వాళ్ళందరూ కూడా డెబ్బై నాలుగు మంది తప్పనిసరిగా ఉన్నారని వాళ్ళు చెప్పే పరిస్థితి. అంతేకాకుండా ఆ మొత్తం అవిశ్వాస తీర్మానం అనంతరం కూడా ఆ మేయర్ పదవి కూటమి దక్కించుకుంటుంది. అనంతరం కూడా అక్కడ ఉండేటువంటి శ్రీలంకలో లేకపోతే ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి YCP కార్పొరేట్లో ఆ పాస్పోర్ట్ తీసుకోవడం వల్ల YCP నేతలు వాళ్ళు ఇక్కడ రాలేకపోయారు, లేకపోతే వాళ్ళు కూడా మద్దతు ఇద్దరు కూడా చెప్తున్న పరిస్థితి. ఆ మేయర్ పదవి కూటమి దక్కాక మరింత మంది కార్యకర్తలు కూడా మాకు చేరతారని వీళ్ళు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఆ గేమ్ అయితే వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. Satish.
Right, thank you Vasu.